ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయము మూడు. భగవంతుడు మనలను ఎలా ఉంచితే అలా ఉండాలి. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి జయంతి సందర్భంగా రెండు వేల తొమ్మిది అక్టోబర్ నెలలో దివ్యజననిచే విరచితమైన వ్యాసము. ప్రతి మానవుడు ఎక్కడో ఒక చోట ఎవరికో ఒకరికి ఏదో ఒక పరిస్థితుల్లో పుడుతూ ఉంటాడు. ప్రతి వారు ఏదో ఒక రకమైన అవయవ నిర్మాణంలోనూ, ధనికుల కుటుంబంలోనూ లేక దారిద్ర్యపు కుటుంబంలోనూ, మరేదో వివిధ స్థితిగతులలో ఉన్న కుటుంబాలలోనూ జన్మిస్తూ ఉంటారు. జన్మించిన ప్రతి మానవుడు సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. ఎంతటి ధనవంతుడికైనా కొన్ని దుఃఖపడే పరిస్థితులు ఉంటాయి. అలాగే కటిక దరిద్రుడికైనా సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి. అయితే ఎవరూ కూడా అవి వచ్చినప్పుడు వాటిని అనుభవించి ఊరుకోరు. కష్టం కలిగినప్పుడు ఆ కష్టాల నుంచి తప్పుకోవాలని, సుఖాలు కలిగినప్పుడు ఇంకా ఇంకా సుఖపడా సుఖపడాలని కోరుకుంటూనే ఉంటారు. ఇది మానవ సహజ గుణం. అయితే భగవంతుడు మనల్ని ఎలా ఉంచితే అలా ఉండాలి అంటే ఏమిటి? మనలను ఆయన ఎలా ఉంచితే అలానే ఉంటున్నాం కదా, ఉండక ఏం చేస్తాం, తప్పక ఉండవలసిందే అనవచ్చు. అంటే మనకు ధనము, దారిద్ర్యము, ఆరోగ్యము, అనారోగ్యము, మన సంతానము, జీవితంలో సంభవించే అనేక సంఘటనలు, ఇలా ఏవి ఎలా ప్రాప్తిస్తే అలా ఉండక తప్పదు కదా. మరి మన భగవంతుడు ఎలా ఉంచితే అలాగే ఉంటున్నాం కదా అని మనకు అనిపించవచ్చు. ఈ విషయాలన్నీ గూర్చి స్వంత విశ్లేషణ కంటే పూజ్యశ్రీ మాస్టర్ గారి ఆచరణ చూస్తే మనకు చక్కగా అవగతమవుతుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆధ్యాత్మిక జీవితానికి అంకితం అవ్వకముందే ఆయన అలాంటి స్థితిలో ఉన్నారని మనకు తెలుస్తుంది. తండ్రి గారి అనారోగ్యం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పుడు ఆయన ఒకే ఒక నోట్బుక్ తో ఎంఏ పూర్తి చేశారు. ఇస్త్రీ లేని చేతితో ఉతికిన ప్యాంటు చొక్కాలతో క్లాసుకు వెళ్లారు. హాస్టల్లోని గాడిపొయ్యిలోని మసితో పండ్లు తోముకున్నారు. స్నాన సమయంలో ఇసుకతోనూ కేవలం ఒట్టి చేతులతోనూ ఒళ్ళు రుద్దుకున్నారు. వేడి వలన నోరు పొక్కి ఏమీ తినలేకపోతున్నప్పటికీ తినగలిగే వాటి కోసం ఆయన ఆరాటపడలేదు. అలానే ఏమీ తినకుండా ఉండిపోయేవారు. బ్రహ్మచారిగా ఉండగా ఆయన ఎన్నో అపవాదులను ఎదుర్కొన్నారు. జీవితంలో ఇవి సహజమంటూ వాటిని చిరునవ్వుతో దాటవేశారు. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో శ్రీ సాయినాథుని అనుగ్రహం పొందాక ఆయన స్థితి అతీతమైనదే అయినప్పటికీ సామాన్య మానవుని వలె ఆయన అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నారు. ప్రజలు బాగా ప్రజలు బాబా భక్తునిగా ఆయనకు నీరాజనాలు అర్పించినప్పటికీ ఆయన పొంగిపోలేదు. మరొక వంక దొంగస్వామిగా ఆయన గురించి ప్రచారమైనప్పటికీ ఆయన కృంగిపోలేదు. ఎక్కడికైనా కాలినడకన వెళ్ళవలసి వచ్చినా, కారులో వెళ్ళవలసి వచ్చినా ఆయన ఒకే విధంగా స్పందించారు. ఇంట్లోని పరిస్థితులు, కుటుంబ ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉన్నప్పటికీ తమ వల్ల ఎంతో మేలు పొందిన వారిని కానీ, తమ వలన ఆర్థిక సహాయం పొందిన వారిని కానీ, లేక తమను గురువుగా భావించి తాము కోరితే ఎంతైనా సహాయం చేయగలిగిన వారిని కానీ ఆయన అర్థించలేదు. నిబ్బరాన్ని కోల్పోలేదు. ఆయన మొదట ఒంగోలులో లెక్చరర్గా ఉద్యోగంలో చేరారు. రెండవ అన్నగారి కోరికపై ఆ ఉద్యోగం మానేసి ఐఏఎస్ పరీక్షకు చదివారు. తర్వాత హైదరాబాద్లోని వివేకవర్ధిని కాలేజీలో పనిచేశారు. తర్వాత అది కూడా మానేసి బాపట్లలోని కాలేజీలో పనిచేశారు. తర్వాత ఆ ఉద్యోగం వదిలేసి జిల్లెళ్లమూడి అమ్మ సన్నిధిలో కొంతకాలం ఉన్నారు. అక్కడి నుంచి తిరిగి నెల్లూరు జిల్లా విద్యానగర్ కాలేజీలో చేరారు. ఆయన కాలేజీ మారి మరొక కాలేజీలో చేరిన ప్రతిసారి సీనియర్గా కాక జూనియర్గా తక్కువ జీతంతో చేరవలసి వచ్చేది. కారణాలు ఏమైనప్పటికీ వివిధ కాలేజీలు మారవలసి వచ్చినా ఆయన కొంచెం కూడా బాధపడలేదు. విద్యానగర్లో ఆయన బాబా ప్రచారం చేపట్టి సాయిబాబా మందిరాన్ని నిర్మించారు. తర్వాత అక్కడ ఏర్పడిన క్లిష్ట పరిస్థితుల వల్ల ఆ ఉద్యోగం వదిలే వదిలేయడమే కాక ఆ ఊరు వదిలి ఒంగోలు రావాల్సి వచ్చినా ఆయన చలించలేదు. బాబాపై కించ కించపడలేదు బాబాపై కించపడలేదు. కనీసం ఎందుకిట్లా చేశారని బాబాను ప్రశ్నించనూ లేదు. అంతా బాబా సంకల్పంగా ఆయన భావించారు. అపనిందలను సంతోషంగా స్వీకరించారు. సన్నిహితులను సన్నిహితులు తప్ప ఆయన్ను చూచిన వారెవరికీ ఆయన కష్టాల్లో ఉన్నట్లే తెలిసేది కాదు. తన కష్టాలను ఎవరికీ తెలియనీయక తాము ఆనందంగా ఉంటూ అందరికీ ఆనందాన్ని ఇచ్చారు. ఒక ప్రక్క దేశ విదేశాలలో ఎందరో ఆయన్ను ఎంతగానో కీర్తిస్తున్నారు. మరొక పక్క అసూయ ద్వేషాలతో కొందరు విమర్శిస్తున్నారు. ఆయనకు నిందలు వచ్చినప్పుడు వాటిని తొలగించుకోవటానికి ప్రయత్నించలేదు. అపనిందలు వేసిన వారిని నిందించనూ లేదు, దండించనూ లేదు. ఎవరైనా తమను కీర్తించినప్పుడు ఆ కీర్తిని పెంచుకోవటానికి ప్రయత్నించ ప్రయత్నించలేదు. కీర్తించని కీర్తించిన వారిని ఆకాశానికి ఎక్కించనూ లేదు. ఆయన ఇలా అనేవారు, వారు పొగిడేది విమర్శించేది వారి భావాలనే అని. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఒకరిలా ప్రశ్నించారు, మాస్టారు మీరు ఒంగోలులో స్థిరపడినట్లేనా అని. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఇది, అదేం లేదయ్యా, బాబా ఎక్కడ ఉంచితే అక్కడే. సుఖాలు వచ్చినప్పుడు చేసే ఆహా అనే శబ్దాలు, కష్టాలు కలిగినప్పుడు చేసే హాహాకారాలు రెండూ భగవంతుడు మనల్ని ఎలా ఉంచితే అలా ఉండలేకపోవటానికే సంకేతాలే. ఎటువంటి పరిస్థితుల్లోనైనా పొంగక కృంగక ఒకే రకంగా ఉండగలగటమే భగవంతుడు ఎలా ఉంచితే అలా ఉండడం అంటే. ఇవన్నీ మనకు తెలిసి తెలిసిన విషయాలే కదా, మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఏమున్నది అనిపించవచ్చు. పూజ్యశ్రీ మాస్టర్ గారి విషయాలు ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరదు. అంతేకాక వాటిని స్మరించుకోవటం వల్ల మనలను మనం ఇంకా ఇంకా సరిదిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే మనమేం చెయ్యాలి? ఆయన గొప్పతనం గురించి చెప్పుకుని ఆనందిస్తూ ఉండటమేనా? అంతే. అయితే ఆయన మన మధ్యకు ఎందుకు వచ్చినట్లు? ఎందరికో ఆర్థిక బాధలను తీర్చిన ఆయన తమ ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోలేరా?
ఎందరి క్లిష్ట సమస్యలను తన అమూల్య సలహాలతో అవలీలగా నివారింపచేసిన ఆయనకు తమ సమస్యలొక లెక్క. సర్వసమర్థులైన సాయినాథుని సంపూర్ణంగా విశ్వసించిన ఆయనకు దేనికైనా కొరత రావలసి దేనికైనా కొరత రావలసిన అవసరమే అవసరమే ఉన్నది. అయితే ఆయన ఎందుకలా జీవించారు? దానికొక్కటే సమాధానం. అలా ఉండటాన్ని మనకు నేర్పటానికి మాత్రమే. ఆయన కాబట్టి అలా ఉండగలిగారు. సామాన్యులమైన మనమలా ఎలా ఉండగలము అని కొట్టిపారేయటానికి మాత్రం కాదు, అలా ఉండవచ్చు అని తెలియచెప్పటాని కోసమే. అందుకని మనం కూడా ఉన్నదానితో అసంతృప్తి, లేని దేనికోసమో తపన పడకుండా భగవంతుడు మనను ఎలా ఉంచితే అలా ఉండటానికి ప్రయత్నించాలి. అలా చేసినప్పుడే మనం ఆయన్ను సంతోషపెట్టిన వారమవుతాము. అదే పూజ్యశ్రీ మాస్టర్ గారి అదే పూజ్యశ్రీ మాస్టర్ గారికి మనమిచ్చే నిజమైన దక్షిణ. జై సాయి మాస్టర్.